సాధిద్దాం, సాధిద్దాం మల్లయ్య గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. ComradeRamagiriMallaiah గారు అమర్ హై. గత జూన్ 19వ తేదీన భౌతికంగా మనకు దూరమైనప్పటికీ మానసికంగా మనందరి హృదయాల్లో చిరకాలం ఉంటూ మనకు కావాల్సినటువంటి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, సంఘం పట్ల మనకున్నటువంటి నిబద్ధతను స్ఫూర్తినిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా అదే బాటలో పయనిస్తూ మా పెద్దమ్మ గారు, వజ్రమ్మ గారు కూడా వారి యొక్క ఆశయాలకు, సిద్ధాంతాలకు అనుగుణంగానే ఈ కార్యక్రమాలను నిర్వహించాలని పట్టుబడడం, దానిలో భాగంగానే వారి కుమారులు రామగిరి ప్రకాష్ అండ్ రామగిరి సాగర్, సంతోష్ అండ్ వినోద్లు ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి చేయూత సహకారాలు అందిస్తూ అనేక మంది మన స్ఫూర్తి పదార్థాలు, అదేవిధంగా ఉద్యమ చిరకాల అభిమానులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ డీజే గారు గౌరవ సూచకంగా తన యొక్క చిరకాల మిత్రుడు రామగిరి మల్లయ్య గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. వారి యొక్క జీవితమే ఒక సందేశంగా నడవాలని, చేసే పని చిన్నదైనా చిత్తశుద్ధితో చేయాలని ఒక అకుంఠిత దీక్షతో తన యొక్క జీవితాన్ని ప్రారంభిస్తూ కొనసాగించి ఎంతోమందికి స్ఫూర్తిదాయకమైనటువంటి వారి జీవితం చిర స్మరణీయం. వారి యొక్క అడుగుజాడలను కొనసాగించాలని, కొనసాగిస్తామని ఈ సందర్భంగా మనకు మనమే పునరంకితమై ఈ కార్యక్రమానికి తదుపరి కార్యక్రమాలను కొనసాగించవలసిందిగా మిత్రులు వీరాచారి బైరోజు గారిని, అదేవిధంగా గాయకులు మరియు మన సిద్ధాంతాలకు పునాదిగా ఉన్నటువంటి మిత్రుడు సైదులు గారు వారిని, అదేవిధంగా రంగు బాబు అన్నయ్య గారిని, డీజే నరసింహ గారిని, విమల గారిని ప్రత్యేక ఆహ్వానితులుగా ఇచ్చేసినటువంటి సాహితీ సాంస్కృతిక వారధి విమలక్క గారిని వారి యొక్క సహచరులను సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాము. డీజే నరసింహ గారు, అన్నయ్య గారు ప్లీజ్ మీరు కూడా వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థన. మల్కాజ్గిరి సెక్రటరీ గారు సిపిఎం సత్యం గారిని, మేడ్చల్ ప్లీజ్ కమ్ అన్న, నమస్తే, స్వాగతం. విమలక్క గారిని కూడా వారి యొక్క సహచరులు విమలక్క వారిని సాదరంగా వేదికగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వారి కుటుంబ సభ్యులు, కొడుకులు, కోడళ్ళు వారు కూడా పూలమాలలతో వారిని ఘనంగా జయంతిలో పాల్గొంటున్నారు. సుమారు 40-45 సంవత్సరాల కాలం పాటు సికింద్రాబాద్లోని కుర్మబస్తీ ప్రాంతంలోనే కాకుండా మెట్టుగూడ, మల్కాజ్గిరి, సఫీల్గూడ ప్రాంతవాసులందరికీ కూడా రామగిరి మల్లయ్య గారు సుపరిచితులు. కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి గారు శైలబాబు గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. కాసేపట్లో తెలంగాణ జేఏసీ, తెలంగాణ ఉద్యమ నేత కోదండరాం సారు కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా అనేక మంది మిత్రులను, అదేవిధంగా కుటుంబ సభ్యులను, సన్నిహితులను తెలవడంతో ఆలస్యం, మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం. ఈ సందర్భంగా విచ్చేసిన మిత్రులు, ఆత్మీయులు, బంధువర్గం అంతా కూడా రామగిరి మల్లయ్య చిత్రపటానికి పూలమాలలు అర్పించి తమ యొక్క శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా ప్రార్థన. జోహార్ ComradeRamagiriMallaiahchari, జోహార్ కామ్రేడ్ మల్లయ్యాచారి. వారి యొక్క మిత్రులు ప్రొఫెసర్ గారు కూడా వచ్చినట్టున్నారు. తెలంగాణ విద్యావంతుల వేదిక మిత్రులు మెంబర్ అండ్ అంబటి నాగన్న గారిని కూడా సాదరంగా వేదికపై ఆహ్వానిస్తా ఉన్నాం. అంబటి నాగన్న గారు, అదేవిధంగా ఆర్టీసీ జేఏసీ మిత్రులు సీనియర్స్ లీడర్ రాజేంద్ర అన్న గారిని, అదే మా పెదనాన్న గారికి చిరకాల మిత్రుడు ప్రొఫెసర్ రాజేందర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ యొక్క అనుభవాలను, వారితో మీకు గల సన్నిహితాన్ని మాతో పంచుకుంటే అనేక విషయాలను తెలుసుకోవడానికి ఇది ఒక వేదిక. ఎందుకంటే వారి యొక్క అనుభవమే మనకు గుణపాఠం, వారి యొక్క అనుభవమే మనకు ఒక జీవిత మార్గం. దానిలో దృష్టిలో పెట్టుకునే ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొఫెసర్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
అదేవిధంగా గ్రీన్ కోడ్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారితో సన్నిహితంగా ఉన్నటువంటి మిత్రులందరినీ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా విజ్ఞప్తి. కామ్రేడ్ లాలన్న గారిని, నగేష్ గారిని, వస్తున్నా అని చెప్పి సుమారు 23 సంవత్సరాల కాలం పాటు ఈ అపార్ట్మెంట్లో ఉంటూ వారితో సన్నిహిత సంబంధాన్ని కలిగి అందరితో మంచివాడు, సౌమ్యుడు అనిపించుకున్నటువంటి రామగిరి మల్లయ్యాచారి గారి సంస్మరణార్థం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మిత్రులందరినీ కూడా, అపార్ట్మెంట్ సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. దయచేసి రాగలరు. 66 సంవత్సరాల పాటు సహచర జీవితం గడిపి తనలో సగమై అర్ధాంగిగా వారిని నిత్యం అర్థం చేసుకొని వారి జీవిత భాగస్వామ్యంలో, వారి విజయాలలో, వారి కష్టాలలో, వారి నష్టాలలో, వారి సుఖాలలో పాలు పంచుకున్నటువంటి మా పెద్దమ్మ గారు రామగిరి వజ్రమ్మ గారిని కుటుంబ సభ్యులందరూ కలిసి వేదికపైకి తీసుకురావాల్సిందిగా ప్రార్థన. సాగర్ అమ్మను కూడా తీసుకురా. స్వరాజ్యం రండి. మల్కాజ్గిరి సెక్రటరీ గారు కృపాసాగర్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. సాంస్కృతిక కళావారధి గోపి మన ఈ కార్యక్రమంలో వారి చిరస్మరణీయులను స్మరించుకుంటూ.